అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఓటర్ల తీర్పు ఉంటే అతివృష్టి లేదా అనావృష్టిగా ఉంటుంది. గత ఎన్నికల్లో టీడీపీకి అనావృష్టి, వైసీపీకి అతివృష్టి. ఈ ఎన్నికల్లో వైసీపీకి అనావృష్టి, టీడీపీకి అతివృష్టి. సో ఈ తీర్పు ఎంతైనా ప్రమాదకరమే. అంటే అంతమంది ఎమ్మెల్యేలు ఏకపక్ష గెలుపు వచ్చిన తర్వాత కొంతమందిలో ఖచ్చితంగా ఆ గర్వం నెత్తికెక్కుద్ది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామందికి నెత్తికెక్కింది. ఆ పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి, చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకి చాలామందికి నెత్తికెక్కి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారికి అది నెత్తికి ఎక్కదు. ఎందుకంటే చంద్రబాబు గారు చూడని గెలుపు లేదు, చూడని ఓటమి లేదు. సో ఆయనకేమీ నెత్తికి ఎక్కదు. ఆయనకు తెలుసు మంచి ఏంటి, చెడు ఏంటి, ఎప్పుడు గెలుస్తాము, ఎప్పుడు ఓడిపోతాము, పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా గర్వం నెత్తికెక్కదు. వాళ్ళకు కూడా మంచి చెడులు తెలుసు. వాళ్ళు కూడా ఓటమి చూసే వచ్చారు. పడి లేచిన కెరటాలు వాళ్ళు. పడ్డారు, మళ్ళీ లేచారు, కష్టపడ్డారు, చాలా శ్రమ పడ్డారు. సో వీళ్ళ ముగ్గురులో గర్వం నెత్తికెక్కదు, అందులో ష్యూర్ షాట్ మనం చెప్పొచ్చు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు హద్దులు దాటే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు కల్లారా చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఓవర్ యాక్షన్లు, విర్రవీగుడు, అధికార మదం, అహంకారం, కళ్ళు నెత్తికెక్కిన పనులు, ఆ చెత్త పనులు, చెత్త సంస్కృతి మనం కల్లారా గత 5 ఏళ్లలో చూసాం. కాబట్టే ఆ ఫలితం కూడా చూసాం. వాళ్ళు ఎటువంటి ఫలితాన్ని అనుభవించారు అనేది కూడా చూసాం. సో ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే, టీడీపీ జనసేన కూటమి 15 ఏళ్ళు అధికారంలో ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది. చంద్రబాబు గారు ఖచ్చితంగా డెవలప్మెంట్ కోసం డెడికేటెడ్గా పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆయనకు సపోర్ట్ ఇస్తారు. ఆ తర్వాత కొన్నేళ్ళు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి కూడా సీఎం అయ్యే అవకాశం వస్తుంది. టీడీపీ కూడా సపోర్ట్ ఇస్తారు, ఇవ్వాలి. ఇప్పుడు జనసేన సపోర్ట్తో టీడీపీ సీఎం అవుతున్నప్పుడు రేపు పొద్దున్న ఫ్యూచర్లో టీడీపీ సపోర్ట్ చేయాలి జనసేనకి, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వడానికి. అలా ఈ ఇద్దరు పాజిటివ్ ఆలోచనతో ఉన్న నాయకులు కాబట్టి వీళ్ళు సీఎంలుగా ఉంటే రాష్ట్రం పట్ల కొంత బాధ్యత ఉంటుంది కాబట్టి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. రాష్ట్రం పట్ల కొంత నమ్ముతారు, పరిశ్రమలు, కొత్త కొత్త పరిశ్రమలు, కొత్త కొత్త పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది, ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంటుంది. 5 ఏళ్ళు వీళ్ళుండి మళ్ళీ పోయారు అనుకోండి, వీళ్ళు పోయారు అనుకోండి, 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆయన వచ్చారనుకోండి, మళ్ళీ కామనే, మళ్ళీ ఇంకేం ఉండదు, విధ్వంసం. సో ఈ ప్రభుత్వం కనీసం 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటే, ఒక ప్రభుత్వం 10 ఏళ్ళు లేదా 15 ఏళ్ళు ఉంటే, విజయ గర్వం లేకుండా, అధికార మదం దర్పం లేకుండా ఉంటే, రాష్ట్రానికి ఏం కావాలో అది మాత్రమే ఇచ్చేలా పనిచేస్తే ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది, ఆ పార్టీలు బాగుపడతాయి, రెండు జరుగుతాయి. వాళ్ళకు కూడా మంచి పేరు వస్తుంది, వాళ్ళకు కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే మంచి పేరు వస్తుంది, ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు. రేపు పొద్దున వాళ్ళు ఎవరికి టికెట్లు ఇచ్చినా గెలిపిస్తారు. సో తెలుగుదేశం పార్టీ ఆ తప్పులు చేయకూడదు. టీడీపీలో కొంతమంది ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు. జనసేన పార్టీలో కొంతమంది సోషల్ మీడియా కుర్రాళ్ళు ఉంటారు, ఆవేశంగా అనాలోచితంగా ఉంటారు. తెలుగుదేశం పార్టీలో కొంతమంది మూర్ఖులు ఉన్నారు. మూర్ఖులు మీన్స్ మొద్దులు. I mean వైసీపీలో ఎటువంటి దాదాగిరి, దౌర్జన్యాలు, గోండాగిరి, రౌడీజం చేసే వాళ్ళు ఉన్నారో టీడీపీలో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, చాలా స్పీడ్గా ఉంది. ఎవరు తప్పు చేసినా ఇమీడియట్గా బయట పెట్టేస్తుంది. అది తప్పు అవని, నిజమవని, అబద్ధం అవని, ఫేక్ అవని, ఏదైనా సరే బయటకు వచ్చేస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత, బయటపడిన తర్వాత దాన్ని కవర్ చేసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు 2021లో 2020లో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి కేసు ఇప్పటికీ ఎస్సీ ఓట్లను దూరం చేసిందిగా వైసీపీకి. అలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు 2019 మే 30వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం చేసిన ప్రజావేదిక సీను ఇప్పటికీ గుర్తుందిగా రాష్ట్ర ఓటర్లకి. సో ఇప్పుడు నుంచే ఇప్పటికేముంది, ఒక 6 నెలలు తప్పు చేసి ఆ తర్వాత సరిదిద్దుకుంటాం, లేదా ఒక 3 నెలలు తప్పులు చేసి ఆ తర్వాత సరిదిద్దుకుంటాం అంటే కుదరదు. మనం ఈ రోజు నుంచే సీఎంగా బాధ్యతలు చేపట్టిన నెక్స్ట్ డే నుంచే జాగ్రత్తగా ఉండాలి. రెండు పార్టీల క్యాడర్ని అదుపులో పెట్టుకోవాలి. ఖచ్చితంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అవినీతి చేస్తారు, ఖచ్చితంగా కరప్షన్ చేస్తారు, అరాచకాలు చేస్తారు, కొంతమంది గోండాగిరి రౌడీయిజం చేస్తారు. అటు వైసీపీలో ఏం జరిగింది, అటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛగా వదిలేశారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సొంత డ్రైవర్ని చంపిన వాడి మీదే చర్యలు తీసుకోలేదు ఆ పార్టీ, అంత దరిద్రగొట్టు పార్టీ. ఇంకా వాళ్ళని ఏమంటాం మనం, వదిలేద్దాం, ప్రజలే తీర్పిచ్చారు కాబట్టి. టీడీపీలో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు. నేను మళ్ళీ I'm repeating my words, Telugu Desam పార్టీలో కూడా అటువంటి నాయకులు ఉన్నారు. అరాచకం చేసేవాళ్ళు ఉన్నారు, అవినీతి విచ్చలవిడిగా చేసేవాళ్ళు ఉన్నారు, దోచుకునే వాళ్ళు ఉన్నారు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు ఉన్నారు, దాదాగిరి గొండాగిరి చేసేవాళ్ళు ఉన్నారు. కాకపోతే చంద్రబాబు గారు వాళ్ళని అదుపు చేస్తారు, చంద్రబాబు గారు వాళ్ళని కంట్రోల్ చేస్తారు. నాకు ఒక ఘటన నాకు బాగా గుర్తు. 2016లో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు విపరీతంగా ఇసుకలో అవినీతి చేస్తున్నారు, బీభత్సంగా దోచుకుంటున్నారు. రోజుకు 15 లక్షల నుంచి 20 లక్షల కమిషన్లు వస్తున్నాయి ఇసుక మీద. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వచ్చాయి. చాలా చంద్రబాబు గారి మీద ఒక ఇరిటేషన్ వచ్చేసింది ఆయనకి, ఏంటి వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నారని. ముగ్గురిని పిలిపించారు, ఒక రూమ్లో పెట్టి ఆ ముగ్గురులో ఒకరిని కొట్టారు. అంటే అది విషయం బయటకు రాలేదు. ఆ ముగ్గురులో ఒకరి మీద చేయి చేసుకున్నారు. వాళ్ళ ముగ్గురిని చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు, పిచ్చబూతులు తిట్టారు. అంటే చంద్రబాబు ఇంకా టెంపర్మెంట్ కోల్పోయారంట ఆ రోజు. నాకు ఆ ముగ్గురులో ఒక ఆయన చెప్పాడు, ఆ ముగ్గురు ఎమ్మెల్యేల్లో ఒక ఎమ్మెల్యే గారు చెప్పారు, చంద్రబాబు గారిలో ఉగ్రరూపం చూసాము, విశ్వరూపం చూసామని. ఎందుకంటే ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, రిపోర్ట్స్ నెగిటివ్గా వస్తున్నాయి, ఈనాడులోనే వార్తలు వస్తున్నాయి వ్యతిరేకంగా. ఈనాడులో అప్పట్లో వార్తలు వచ్చాయి, ఇసుక మాఫియా 2015-16లో రాష్ట్రంలో ఇసుక మాఫియా ఎలా ఉంది, ఏ ఎమ్మెల్యే ఎంత తీసుకుంటున్నారని అప్పట్లో ఈనాడులో వార్తలు వచ్చాయి. నేను కూడా రాశా ఈనాడులో ఉన్నప్పుడే. సో అప్పుడు ఒక ముగ్గురు ఎమ్మెల్యేలను చంద్రబాబు గారు పిలిపించి క్లాస్ పీకి వేశారు కూడా. అది జరిగింది. అంటే అది బయటకు రావులే ఇటువంటి విషయాలు, ఆఫ్ the record. అలాగే ఒకచోట పర్చూరు నియోజకవర్గంలో ఒక ఊర్లో, ఊరు పేరు మర్చిపోయాను, సో అక్కడ ఎస్సీలకిను ఇతర కమ్యూనిటీలకి గొడవ జరుగుతున్నప్పుడు దాన్ని పరిష్కరించడానికి ఒక కమిటీ వేశారు. ఎస్సీ నాయకులు ఎస్సీ మంత్రులతో ఒక కమిటీ వేశారు. సో అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా నష్టం జరుగుతుందంటే ఇమీడియట్గా దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు, రెస్పాండ్ అవుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలే, వదిలేశారు. సో ఇప్పుడు కూడా టీడీపీ అదే చేయాలి, చంద్రబాబు గారు అదే పని చేయాలి. ఎక్కడైనా సరే నాయకులు హద్దు మీరుతున్నా, కార్యకర్తలు అతి చేస్తున్నా, లేదా ఎమ్మెల్యేలు మరీ ఓపెన్ మార్కెట్ అరాచకాలకు వెళ్తున్నా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ప్రజలకు నష్టం కలగనంత వరకు అవినీతి ఓకేనండి, కరప్షన్ చేస్తారు. కరప్షన్ పూర్తిగా కంట్రోల్ ఎవరూ చేయలేరు, ఏ ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో కరప్షన్ కంట్రోల్ చేయలేరు. కానీ హద్దు ఉంటుంది, పరిమితులు ఉంటాయి. ప్రజలకు నష్టం కలగకుండా చేసుకుంటే చేసుకుంటారు కాక, ప్రజలకు నష్టం కలిగే కరప్షన్ చేస్తేనే మూలకెళ్ళిపోతారు మళ్ళీ 5 ఏళ్ల తర్వాత. సో అది జరగకూడదు అంటే టీడీపీ ఇదే విజయాన్ని, టీడీపీ జనసేన ఇంకా అధికారంలో ఉండాలి అంటే కంట్రోల్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఒక నిఘా వ్యవస్థ, స్ట్రాంగ్ నిఘా వ్యవస్థ ఉండాలి. వారానికి ఒకసారి ఎమ్మెల్యేల పనితీరు మీద నివేదికలు తెప్పించుకోవాలి. వారానికి ఒకసారి దాని మీద ఎప్పటికప్పుడు రివ్యూలు చేయాలి. ఎవరైనా రాంగ్ ట్రాక్లో ఉంటే ఇమీడియట్గా అలర్ట్ చేయాలి, అపాయింట్మెంట్లు ఇవ్వాలి, వాళ్ళతో మాట్లాడాలి, నువ్వు ఇలా తప్పులు చేస్తున్నావు సరిదిద్దుకొని ముందు నుంచే చెప్పాలి. అలా చెప్తేనే ఎంతో కొంత బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ప్రభుత్వానికి కూడా కష్టం మళ్ళీ. దానివలన ఈ ప్రభుత్వానికి కష్టం అంటే మనం తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది ఆ ప్రభుత్వం వచ్చింది అనుకోండి, మళ్ళీ రాష్ట్రం పోద్ది, రాష్ట్రం నాశనం అయిపోద్ది. సో నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పా, రాష్ట్రంలో ఒక పరిశ్రమ రావాలన్నా, ప్రాజెక్టులు రావాలన్నా, ఒక ప్రతిష్టాత్మకంగా ఉండాలన్నా కంటిన్యూగా ఒక ప్రభుత్వం 10 ఏళ్ళు ఉండాలి. ఉంటేనే ప్రాజెక్టులు పూర్తవుతాయి, కొత్త ప్రాజెక్టులు వస్తాయి, రాష్ట్రం మీద నమ్మకం ఉంటుంది, అన్నీ ఉంటాయి. లేకపోతే ఇప్పుడు రాష్ట్రం మీద కొత్త వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెట్టడానికి నమ్మరుగా. ఇప్పుడు ఏపీపీ ఉంది, Asian pulp and paper, Prakasam జిల్లా రామాయపట్నం పోర్టు దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పి వచ్చారు 2018లో, ఇప్పుడు వెళ్ళిపోయారు. అలాగే చాలా జాకీ వచ్చింది, చాలా వచ్చాయి, వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వాళ్ళు మళ్ళీ రావాలంటే వాళ్ళ నమ్మకం మన రాష్ట్రం గెలుచుకోవాలి. వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ అంతా పూర్తయ్యాక మళ్ళీ 5 ఏళ్లలో పార్టీ మారితే మళ్ళీ మొదటికి వస్తాం. అది జరగకూడదు అంటే ఈ రెండు పార్టీలు అధికారంలో ఉండాలి. ఈ రెండు పార్టీలు అధికారంలో ఉండాలి అంటే వీళ్ళు ఓవర్ యాక్షన్ ఉండకూడదు, ప్రజలకు నష్టం జరగకూడదు. ప్రజలకు నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారిది, చంద్రబాబు గారిది. Thank you.